సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
దేశంలో ఎన్నికల కోడ్ కూసింది. 4 రాష్ట్రాల అసెంబ్లీతో పాటు లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఏపీలో ఈసారి పోటీ రసవత్తరంగా మారనుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ కు దీటుగా ఈసారి ప్రతిపక్షాలన్నీ ఏకమయ్యాయి. అంతేకాదు, స్వయానా సోదరి కూడా అన్నకు వ్యతిరేకంగా సవాల్ విసురుతుంది. కడప ఎంపీ బరి ఈసారి ప్రత్యేకంగా మారనుంది. అవినాష్ రెడ్డిపై షర్మిల బరిలోకి దిగాలని నిర్ణయించుకున్నారు. సునీత లేదా ఆమె తల్లి ఇండిపెండెంట్ గా లేదా టీడీపీ తరపున పోటీ చేస్తారని అనుకున్నారు. కానీ వారి తరపున తానే పోరాటం చేస్తానని, న్యాయం జరిగే వరకు అండగా ఉంటానని షర్మిల ఇటీవల ప్రకటించారు. ఈ క్రమంలో ఆమె కడప ఎన్నికల బరిలోకి దిగాలని నిర్ణయించుకున్నట్లుగా చెబుతున్నారు. ఆమె అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తూ కాంగ్రెస్ పార్టీ తదుపరి జాబితాలో ప్రకటన చేసే అవకాశం ఉంది. కడప బరిలో షర్మిల ఉంటే ఆసక్తికర పోరు జరగడం ఖాయం అనుకోవచ్చు. వైఎస్ కు కుమారుడు జగన్మోహన్ రెడ్డి మళ్లీ అవినాష్ రెడ్డికే టికెట్ ఇచ్చారు. వివేక హత్య కేసులో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటూ బెయిల్పై ఉన్నప్పటికీ ఆయనను మార్చే సాహసం జగన్ చేయలేదు. అదే సమయంలో ప్రజల్లో ఆయనపై తీవ్ర ఆగ్రహం ఉంది. బంధువర్గంలోనూ ఆయనకు 20% సపోర్ట్ కూడా లేదు. 80% మంది షర్మిలకే మద్దతుగా ఉంటున్నారు. ప్రజలు కూడా అలాగే చీలిపోయే అవకాశం ఉంది. ప్రచార సరళి పూర్తిగా వివేక హత్య కేసు గురించి సాగితే అవినాష్ రెడ్డికి చేదు అనుభవం ఎదురైనా ఆశ్చర్యం పోలేమనే మాట వినిపిస్తోంది. ఇక పులివెందుల నుంచి ఎవరు పోటీ చేస్తారన్నది కూడా ఆసక్తికరంగా మారింది. సునీత లేదా ఆమె తల్లిని అసెంబ్లీకి పోటీ చేయిస్తే ఎలా ఉంటుందన్న చర్చ నడుస్తున్నట్లుగా తెలుస్తుంది. ముందు ముందు ఈ అంశంపై కీలక రాజకీయ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కడపలో ఈసారి కుటుంబం పోరాటం హైలైట్ కానుంది. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వైఎస్ అవినాష్ రెడ్డిని ఇబ్బందులకు గురి చేయాలంటే ys Sharmila బరిలో ఉంటేనే సాధ్యమవుతుందని కాంగ్రెస్ అంచనా వేస్తుంది. చూడాలి మరి ఈ కుటుంబం పోరు ఏ మలుపు తీసుకుంటుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.